పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మీ గారి ఆదేశాల ప్రకారం ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ ఇటీవల జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్ కేసుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పేసి, సైబర్ క్రైమ్ గురి కాకుండా చూడాలని, సైబర్ నేరస్తులను పట్టుకుని అందరికీ కూడా గుణపాఠం చెప్పాలని సారు ఎస్పీ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని ప్రత్యేకంగా టీములు నియమించి మన భీమవరం డిఎస్పీ గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో టీములు నియమించి అందరినీ కూడా టీమ్స్ని ఎక్కడైతే ఈ సైబర్ నేరస్తులు ఉంటారో ఆ ఏరియాలకు పంపించడం జరిగింది. అందులో భాగంగా గత కొన్ని రోజుల క్రితం, 2 వారాల క్రితం మేము ఏదైతే ఈ ఆకివీడు సిఐ గారు, భీమవరం టౌన్ సిఐ, నేను, మా ఎస్ఎల్ అందరూ కలిపి ఒక 3 టీముల కింద వెళ్ళి ఈ సైబర్ నేరస్తుల్ని కొంతమందిని గుర్తించి వాళ్ళందరినీ కూడా భీమవరం తీసుకురావడం జరిగిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇచ్చి, ముఖ్యంగా ఏంటంటే ఇది మన కేసుకు సంబంధించి దీంట్లో వెళ్తే మనకి ఈ భీమవరం పట్టణంలో ఉన్నటువంటి గంధం అపార్ట్మెంట్లో వాడరేవుల గోపాలకృష్ణ గారు అలాగే లక్ష్మీ కుమారి గారు అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు. వీళ్ళ వయసు దాదాపుగా గోపాలకృష్ణ గారిది 70 సంవత్సరాలు, లక్ష్మీ కుమార్ గారిది 66 సంవత్సరాలు. వీళ్ళిద్దరే ఉంటారు. వీళ్ళ పిల్లలిద్దరూ కూడా యుఎస్లో సెటిల్ అయ్యారు. వీళ్ళిద్దరినీ దాదాపుగా ఒక 4 నెలల పాటు డిజిటల్ అరెస్ట్ పేరుతో మామూలుగా కంటిన్యూగా 4 నెలలు వాళ్ళని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళని ఇంట్లోనే ఉంచి ఈ సైబర్ నేరస్తులు దాదాపుగా 99 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో నుంచి వివిధ అకౌంట్లకి మళ్లించుకోవడం జరిగింది. వీళ్ళకి అకౌంట్ నెంబర్లు అన్నీ కూడా ఇచ్చి అందులోనే వేసుకోవడం కూడా జరిగింది. ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అప్పటి నుంచి కూడా దీని మీద ప్రత్యేకమైన దర్యాప్తు బృందాలు పెట్టడం, అన్ని బ్యాంకులకి నోటీసులు పెట్టడం, అదేవిధంగా అందరికీ ఏదైతే మన బ్యాంక్ నోటీసులతో పాటు ఏదైతే సెల్ ఫోన్లు ఉపయోగించారో వాటికి కూడా చెల్లడం, అలాగే మా వంశీ మన సైబర్ క్రైమ్ ప్రత్యేకమైనటువంటి నాలెడ్జ్ ఉంది వంశీ ఎస్ఐ గారు, ఆయన సహాయంతో ఇలా ఐపీ లాగ్స్ ఇవన్నీ కూడా కనుక్కొని మొత్తం అంతా చేసిన తర్వాత ఒక ఐపీ లాగ్ ఏదైతే ఈ అకౌంట్ ట్రాన్సాక్షన్ చేసేటువంటి ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్లో డబ్బులు పడిన తర్వాత దాన్ని ఎవరికి వాడతారు, ఫస్ట్ అకౌంట్లో నుంచి డబ్బులు విక్టిమ్ అకౌంట్లో నుంచి ఫస్ట్ లేయర్ అకౌంట్లో పడగానే అది అమౌంట్ ఏమవుతుంది అన్న దాని మీద ప్రత్యేకంగా ఐపీ లాగ్స్తో వీటితో కొంచెం దృష్టి పెట్టి వంశీ ఎస్ఐ గారు, మేము మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి యొక్క ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్తో కూర్చుని చేసిన తర్వాత ముంబైలో ఉన్నటువంటి ఒక డివైస్ ద్వారా ఇది జరుగుతుంది అని చెప్పేసి దాన్ని గుర్తించడం, తర్వాత ముంబైలో దాదాపుగా వారం రోజులు కష్టపడి ఈ డివైస్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ దేని దగ్గర ఇదవుతుంది అని చెప్పేసి గుర్తించడం కూడా జరిగింది. జరిగి గుర్తించి దాన్ని ఆ ముద్దాయిని ఎవరైతే ఉన్నాడో చేసే అతన్ని గుర్తించి ఆ డివైస్తో సహా అతను రమ్మని చెప్పి రావడం, తర్వాత అతన్ని ఈరోజు రావడం, అతనికి అతని దగ్గర ఉన్న డివైజులు అలాగే వీటిని కూడా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ అరెస్ట్లో భాగంగా అతని దగ్గర నుంచి ఒక 3 సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఈ 3 సెల్ ఫోన్లో అతని సెల్ ఫోను పర్సనల్గా వాడుకునే సెల్ ఫోన్ ఒకటైతే, రిమైనింగ్ 2 సెల్ ఫోన్లు ఏదైతే ఉన్నాయో అవి పర్టికులర్గా ఈ బ్యాంక్ అకౌంట్లోకి పడినటువంటి అమౌంట్ని ట్రాన్సాక్షన్ చేయడానికి మాత్రమే వాడటానికి వాడతాడు అతను. అదేవిధంగా దాదాపుగా అతని దగ్గర నుంచి 45 సిమ్ కార్డులు అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ 45 సిమ్ కార్డుల్లో ఇంకా 14 సిమ్ కార్డులు అతను వాడలేదు. ఇంకా రిమైనింగ్ సిమ్ కార్డులు అన్నీ కూడా వాడేసినటువంటి సిమ్ కార్డులు. అదే కొన్ని సిమ్ కార్డులను అతన్ని దొరకకుండా ఉండడం కోసం కాల్ చేసిన సిమ్ కార్డులు కూడా మనం అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా అతను చాలా సిమ్ కార్డులు కూడా.